ఈరోజు మనం దేశవ్యాప్తంగా samme చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీజేపీ గవర్నమెంటు నలభై నాలుగు చట్టాల నుండి నాలుగు చట్టాలకు కుదించడం, ఈ కుదించడం వల్ల కార్మిక లోకము చాలా వరకు నష్టపోవడం జరుగుతుంది. దీనికి నిరసనగా భూపాలపల్లి యూత్ వింగ్ తరఫున మేమందరం కూడా ఇక్కడ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయడానికి రావడం జరిగింది. ప్రతి ఒక్క మైండ్ కూడా అందరూ కూడా కార్మికులు స్వచ్ఛందంగా మా intuc తరఫున మేమందరం పిలుపునివ్వడం జరిగింది. పిలుపునిచ్చిన వెంటనే వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి ఈరోజు ధర్నాలో పాల్గొని సమ్మెలో పాల్గొని విజయవంతం చేయడాన్ని చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన చట్టాలు మనం కాపాడుకోవడం అనేది చాలా అవసరము. ప్రతి ఒక్క కార్మికులు ఇలా ఐక్యంగా ఉంటేనే మనము రేపటి రోజుల్లో భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ ద్వారా తెలియజేయడం జరిగింది.
కార్మికులకు వ్యతిరేకంగా చేసినటువంటి ఈ నాలుగు కోడ్లను వెంటనే రద్దు చేయాలనే ఒక డిమాండ్తోని దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి samme పిలుపులో భాగంగా minimum wage board chairman Janak Prasad గారి ఆదేశాల మేరకు ఈరోజు intuc మరియు intuc youth wing తరపున ఈరోజు ఈ యొక్క సమ్మెలో ప్రత్యే ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క samme విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి కార్మిక సోదరులందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు, కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసే విధంగా చట్టాలను తీసుకు తీసుకొచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. తక్షణమే ఈ యొక్క చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చూసినట్లయితే ఆర్టీసీ కార్మికులు సెల్ఫ్ డిస్మిస్ అని చెప్పి చేసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన సందర్భం కనబడ్డది. త్వరలోనే బీజేపీ ప్రభుత్వానికి అటువంటి గతి పట్టిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ నాలుగు కోళ్ళు చూసినట్లయితే కార్మికుల నడ్డి విరిచే విధంగా ఉన్నాయి, పని వేళలు పెంచే విధంగా ఉన్నాయి. అదేవిధంగా మినిమం కార్మికునికి వచ్చే వేతనాలలో కూడా కోత విధించే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి కార్మిక సోదరులు గుర్తించాలి. ఈరోజు ఒక్కటే ఒక్కరోజు సమ్మెతో కాదు, ఇంకా కార్మిక సంఘాలు కూడా మిగతా ప్రయత్నం మిగతా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాని ప్రకారం రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఈ చట్టాలను వెనక్కి తీసుకునే వరకు కూడా samme చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఈ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ samme విజయవంతం కావడానికి సహకరించిన కార్మిక సోదరులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.